దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 24వ తేదీ నవంబర్ మాసము 2025 సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం, మేఘములో నా ధనస్సును ఉంచితిని, మేఘములో నా ధనస్సును ఉంచితిని. ఆది కాండము 9వ అధ్యాయం 13వ వచనం పూర్తి వచనము. మేఘములో నా ధనుస్సు ఉంచితిని, అది నాకు భూమికి మధ్య నిబంధనకు గుర్తుగా ఉండును. ఇది వాక్యము, వాగ్దానం. నిబంధనకు గుర్తుగా ధనుస్సుని దేవుడు పెట్టాడు. ఒకసారి ఇంగ్లీష్లో చూసుకుని వాక్యం నేర్చుకుంటే, New International Version, Genesis chapter 9 verses 3. I have set my rainbow in the clouds. మరి ఇంగ్లీష్లో రెయిన్బో అంటారు. And it will be the sign of the covenant between me and earth. అంటే అది ఒక సూచన నాకు మరియు భూమికి. కనుక ఈరోజు ఈ వాక్యం ఎలా నేర్చుకోవచ్చు? భూమికి దేవునికి నిబంధన చేయబడుతుంది. ఈ నిబంధన దేని ద్వారా చేయబడుతుంది? ఆకాశము నుండి నీతి పారచూస్తుంది, భూమి నుండి సత్యము మొలుస్తుంది. అంటే దేవుడు ఆకాశమును నుండి ఆజ్ఞాపించగా భూమి దేవుని మనవి, అంటే దేవుని ఆజ్ఞకు లోబడుతుంది. కనుక ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠం. ఈ నిబంధన నోవాహుతో చేయట్లా, భూమి మీద ఉన్న సమస్త జంతువులకి, అనగా భూమితో చేస్తున్నాడు ఈ నిబంధన. అయితే ఒకసారి మనము వాక్యము నేర్చుకునే ముందు ఆది కాండము 6వ అధ్యాయం 18వ వచనం, నీతో నా నిబంధన స్థిరపరుచుతున్నాను. ఈ నిబంధన ఎవరితో చెప్తున్నాడు? నోవాహుతో. నీవు, నీతో కూడా నీ కుమారులు, నీ భార్య, నీ కోడళ్ళు ఆ ఓడలో ప్రవేశింపవలెను. ఓడకి కారణం ఏంటి? ఆది కాండం 6వ అధ్యాయం మొదటి వచనం చూసినప్పుడు, భూమి మీద విస్తరింపనారంభించినప్పుడు నరులు, ఈ భూమి ఏమైపోయిందంటే అక్రమముతోనూ బలాత్కారముతోనూ నింపబడిపోయింది. కనుక ఎప్పుడైతే భూమి మీద నరుల చెడుతనం గొప్పదైపోయిందో, భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపపడి, నేను సృజించిన నరులను, నరులతో కూడా జంతువులను, పురుగులను, ఆకాశ పక్షులను భూమి మీద ఉండకుండా తుడిచివేసింది. అంటే భూమి మీద జలముల్లో కాదు సుమా, జలములన్నీ దేవుడు టచ్ చేయలేదు. భూమి పైన గాలిలో ఎగిరే పక్షుల్ని కూడా దేవుడు వారిని సృష్టించినందుకు సంతాపడ్డాడు. అయితే నోవాహు దేవుని దృష్టికి దయ పొందాడు. అయితే మనం నేర్చుకుందాం. అయితే ఈ వాక్యము, ఈ 9వ అధ్యాయము 13వ వచనము ఏ విధంగా ప్రారంభించబడుతుంది మనం చూసినప్పుడు, ఒకసారి నిబంధనకి, నిబంధన అంటే ఇద్దరు మధ్య జరిగే నిబంధన, ముఖ్యంగా దేవునికి తర్వాత సృష్టి, అనగా సృష్టికర్తకు సృష్టి. ఇప్పుడు దేవుడు నోవాహు కుమారులను ఆశీర్వదించి వారు భూమి నుంచి బయటకు వచ్చిన తర్వాత 8వ వచనం నుంచి దేవుడు మాట్లాడుతున్నాడు. నోవాహు అతని కుమారులతో, ఇదిగో నేను మీతో, మీ తదనంతరము మీ సంతానముతో, మీతో కూడా ఉన్న ప్రతి జీవితో, పక్షులేమి పశువులేమి సమస్తమైన భూజంతువులేమి, ఓడలో నుండి బయటికి వచ్చిన సమస్త భూజంతువులతో నా నిబంధన స్థిరపరచు. నా నిబంధన స్థిరపరచు. శరీరులు ప్రవాహ జలముల వలన ఇక లయపరచబడదు. భూమిని నాశనము చేయుటకు ఇక జల ప్రవాహము కలుగదు. కనుక ఇక్కడ తరతరములకు ఏర్పరచుచున్న నిబంధనకు గుర్తు మేఘములో ధనుస్సు. ఆ ధనుస్సు కనబడినప్పుడు నేను నాశనము చేయను అని చెప్పి నిబంధన ఆయన తానే మన కోసం చేస్తున్నట్లు చూస్తున్నాం. Okay, fine. అసలు ఈ భూమి కథ ఏమిటి మనం నేర్చుకోవాలి కదా. ఈ రోజున భూమి అన్న వెంటనే మనము భూమి మనల్ని మోస్తుంది అనేప్పటికీ సైన్స్ ఏం చెప్తుంది? భూమి నుంచి మనము తీయబడ్డాము అని సైన్స్ ఒప్పుకుంటుంది. కారణం, భూమిలో ఉన్న ప్రతి ఒక్క the minerals కావచ్చు, ఆ యొక్క సమస్తము కూడా మన శరీరంలో ఉన్నాయి. కారణము, దేవుడు మనల్ని మట్టి నుంచి చేశాడు. అయితే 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 ఈ భూమి మనము చూసినప్పుడు ఆది కాండము 2వ అధ్యాయములో సృష్టి క్రమము 4వ వచనం నుంచి, దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు అది వరకు పొలమందలి ఏ పొద భూమి మీద ఉండలేదు, పొలమందలి ఏ చెట్టు మొలవలేదు. దేవుడైన యెహోవా భూమి మీద వాన కురిపించలేదు, నేలను సేద్యపరచుటకు నరుడు లేడు. అయితే ఆవిరి భూమిలో నుండి లేచి నేల అంతటిని తడిపెను. దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములో కనుక జీవాత్మ ఆయన. కనుక ప్రభునందు ప్రియులారా, ఇక్కడ దేవుడు భూమిని తన మెయిన్ రీసోర్స్ గా, అంటే దేవుడు భూమిని వాడుకున్నట్లుగా మనం చూడగలుగుతున్నాం. అయితే అవ్వని మాత్రము ఆదాము నుంచి చేశాడు, అది రెనోవేషన్. అయితే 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 ఈ యొక్క ఆదాముకి ఇవ్వబడిన ఆజ్ఞ ఏంటి? దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి భూమిని లోపరుచుకోవాలి. కారణం ఏంటి? సముద్రపు చేపలు, ఆకాశ పక్షులు అన్నింటినీ ఏలవండి. అంటే భూమిని లోపరుచుకునే బాధ్యత, భూమిని ఏలే బాధ్యత భూమి నుంచి తీయబడినప్పటికీ కూడా దేవుడు ఆదామా అంటే మట్టి అని అర్థం, ఆదాముకి అప్పగించినట్లు మనం చూస్తున్నాం. ఆజ్ఞాపించాడు. ఆజ్ఞ ఏంటి? భూమిని నిండించాలి, భూమిని వశపరచాలి. అంటే భూమి చేయబడింది కాదు, తీయబడింది. చెప్పాలంటే మొట్టమొదట మనము ఆది కాండము చూసినప్పుడు దేవుడు ఆది యందు భూమి ఆకాశములను సృజించాడు. అయితే ఈ భూమి ఏ భూమి కోసం మాట్లాడుతున్నామో, నిరాకారముగా, శూన్యముగా, చీకటి అగాధ జలములతో కమ్మి ఉండి దేవుని ఆత్మ అలాడుచు ఈ భూమి కోసం. అప్పుడు దేవుడు మొట్టమొదట భూమిని విడుదల చేయడానికి, భూమిని విమోచించడానికి, భూమిని కలుగ చేయడానికి చీకటిని పారద్రోలి వెలుగుని పలికాడు. నీ జీవితంలో, నా జీవితంలో సృష్టిని మనము పూజించడానికి విడిచిపెట్టబడతాము అని అపోస్తల కార్యములు 7వ అధ్యాయం 42వ వచనంలో ఉంది. దేవుడు బంధించి ఉంచుతాడు అని ఆ యొక్క రోమీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 32వ వచనంలో ఉంది. ఎందుకు? నీ పక్కనున్న వాడిని ఆశీర్వదిస్తాడంట, నీకు రోషం కలగడానికి. ఇక్కడ ఈ భూమి బంధించబడి ఉంది చీకటిలో. అయితే దేవుడు వెలుగుని చేశాడు. ఆ తర్వాత మనందరికీ తెలుసు, ఆ యొక్క జలములన్నింటినీ పై జలములు, కింద జలములు, సెకండ్ స్టెప్. అంటే ఒక్క రోజులో ఈ భూమిని విడిపించల. మొట్టమొదట చీకటిని వెలుగుగా మార్చాడు. రెండవది జలములను వేరుపరిచాడు. మూడవది జలములలోంచి భూమి ఆరిన నేల కలుగును గాక అని చెప్పినప్పుడు ఆ జలములన్నీ ఒక్క చోటికి వెళ్ళినప్పుడు అప్పుడు మూడవ దినమున నేల కనబడింది. ఆ నేలకు భూమి అని దేవుడు పేరు పెట్టాడు. ఆ జలరాశికి సముద్రము అని దేవుడు పేరు పెట్టి అది మంచిదని దేవుడు చూశాడు. ఇది మూడవ దినము జరిగింది. అందుకనే 3 రాత్రులు 3 పగళ్ళు 3 రోజుల ఉపవాసము భూమి మీద చాలా గొప్ప సహవాసం. దేవునితో సహవాసం, దేవునితో స్నేహం, దేవునితో నీవు ఆయన చెప్పే మాట, నేను నీకు తోడై ఉన్నాను, ఈ భూమి నాది, ఆకాశము నాది అంటాడు దేవుడు. ఆయన సొంతము ఈ భూమి. నన్ను అడుగుము, జనములను స్వాస్థ్యముగా భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇస్తాను. అంటే దేవుడు చెప్తున్నాడు, పరిశుద్ధాత్మ మీ మీదకు వచ్చినప్పుడు యెరూషలేములోను, యూదయలోను, సమరయములోను భూమిని దిగంతముల వరకు, భూ దిగంతముల వరకు అని ఎందుకు పదే పదే చెప్తున్నా అంటే, భూమిని దేవుడు లోపరుచుకోవాలా, వశపరుచుకోవాలా. భూమి బలాత్కారంతో పట్టబడింది, ఈ భూమిని విడిపించాల. కారణం ఏంటంటే, ఇంకా చెప్తే ఈ సువార్త భూమి అందంతటా ప్రకటించబడాల. కారణం ఏంటంటే, ఆది కాండము మనము చూసినప్పుడు 3వ అధ్యాయంలో, అంటే ఈ భూమి ఏమి చేసింది? ఈ భూమి తయారు చేసిన తర్వాత దేవుడు ఇచ్చిన ఆజ్ఞలు అన్నింటినీ కూడా ఒక్క 4వ రోజు తప్ప, 4వ దినము ఏమైందంటే, ఆ యొక్క 4వ దినము ఒకసారి మనం చూసేద్దాం. దేవుని యొక్క వాక్యము 4వ దినమున దేవుడు చేసిన కార్యాలు మనము చూసినప్పుడు, గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము కలుగునుగాక. భూమి భూమి భూమి, ఇది 3వ దినం అయిపోయింది. అయితే రాత్రిని వేరుపరుచునట్లు ఆకాశ విశాలమందు, ఇప్పుడు ఆకాశముతో మాట్లాడాడు భూమికి వెలుగు ఇచ్చుట కొరకు. కనుక ఈ భూమికి వెలుగు ఆకాశము నుండి కలుగుతున్నట్లు మనము చూస్తున్నాం. అంటే భూమికి దేవుడు రెండు చేశాడు, ఆకాశమునకు చేల వెలుగు చీకటి, రాత్రి పగలు. ఇక 5వ దినము నుంచి మళ్ళా మనం చూసినప్పుడు ఆ యొక్క జలములకు ఆజ్ఞాపిస్తాడు. తర్వాత 6వ దినము మళ్ళా భూమికి ఆజ్ఞాపిస్తున్నట్లు మనము చూడగలుగుతున్నాము. అయితే ఈ రోజున ఆ భూమి, ఏ భూమి అయితే దేవుడు చేశాడో, ఆది కాండము 3వ అధ్యాయము 17వ వచనం, నీ భార్య మాట విని తినవద్దు అని ఆజ్ఞాపించిన వృక్ష ఫలములు తింటివి కనుక నీ నిమిత్తము ఈ నేల భూమి శపించబడింది. అప్పటి వరకు ఆశీర్వదించబడిన భూమి శపించబడింది. భూమి శాపం పొందుకుంది. ఇప్పుడు ఈ శాపం పొందుకున్న భూమి, దేవుని చేతుల్లోంచి దూరం అయిపోయిన భూమి, జీవము కోల్పోయిన భూమి, సారము కోల్పోయిన భూమి ఎలా బ్రతుకుతుందంట? నెంబర్ 1, ప్రయాసముతోనే నీవు బ్రతుకు దినములన్నీ దాన్ని పంట. అంటే దాన్ని దున్నాల, అర్థమవుతుందా? దాన్ని ఎంత దారుణం అది! దాని ఫలము కష్టపడకుండా ఇచ్చింది. కానీ ఇప్పుడు ఏమిస్తుంది తెలుసా? మొండ్ల తుప్పలు, గచ్చ పొదలు. కాబట్టి ఆయన ముండ్ల కిరీటమైంది కదా. అంటే నీవు నేలను చేరు వరకు చెమట కాచి, కారణము నీవు కనుక మన్నైపోతావు. ఎప్పుడైతే మన్నైపోతావని చెప్పాడో దేవుడు, మట్టి కోసమే మనం బతుకంతా కదా, మట్టిలోనే కలిసిపోతాం కదా, మట్టి కోసమే ప్రయత్నం కదా, ఆ భూమి కోసమే తగాదాలు కదా. దేవుడు చెప్తున్నాడు ఆ భూమి నాది. మళ్ళా ఆది కాండం 4వ అధ్యాయం 10వ వచనం మనం చూసినప్పుడు కయీనుతో అంటున్నాడు, ఏం చేస్తావు? అప్పుడు చెప్తున్నాడు, అంతకుముందు చెప్పాడు, కోప్పడద్దు, తొందరపడద్దు, నీవు సత్క్రియ చేస్తే తలెత్తుకోవా. కానీ ఆవేశం, తొందరపాటు, కోపం, నిర్ణయాలు, నన్ను మోసం చేస్తాడా, అంతగా చేస్తాడా, ఏం చేస్తాడా, ఉద్రేకాలు, పంతాలు. మట్టి శపించబడింది. అప్పటి వరకు మట్టి బంగారంగా మారింది. ఆ మట్టి ఏమైనా ఇవ్వగలదు. మట్టిలో ఎన్నో ఉన్నాయి అని నాశనం చేస్తాడు. కారణం ఏంటో తెలుసా? ఎప్పుడైతే కయ్యంతో చెప్తున్నాడు, నీ తమ్ముని యొక్క రక్తము స్వరము నేల నుండి నాకు మొర్ర పెట్టు. భూమి మొర్ర పెట్టడం ప్రారంభించబడింది. మొట్టమొదటిది శపించబడింది. అప్పటి నుంచి భూమి మొర్ర పెడుతుంది, మాకెప్పుడు విడుదలనిస్తావు? ఈ భూమి మొర్ర పెడుతుంది దేవునికే. ఏంటి ఈ అన్యాయం? మమ్మల్ని బలాత్కారంతో పట్టుకుంటున్నారు. కనుక కయీనికి ఏం చెప్పాడో తెలుసా దేవుడు? నేల మీద ఉండకుండా నీవు శపించబడతావు. ఆదాముతో చెప్పాడు, నీవు మన్ను కనుక మన్నైపోతావు. ఇక్కడ చెప్తున్నాడు, మన్ను అయినప్పటికీ నీవు మట్టిలో నీ తమ్ముని ప్రాణాన్ని కల్పిస్తావు కనుక నేల మీద ఉండకుండా నువ్వు తిరుగులాడతావు. ఇటువంటి కార్యాలు కదా. నిజంగా పాపం ఎంత ఘోరమైంది కదా. పాపం అంటే ఏదో కాదు. నీకు 300 మార్కులకి ఓకే, నీకు చాలా గొప్ప కార్యం వచ్చేసింది, 250 మార్కులు వచ్చినాయి. కారణం ఏంటంటే అన్నింటిలోనూ నీకు 100కి 100 వచ్చినాయి, కానీ ఒక్క సబ్జెక్ట్లో సగమే వచ్చినాయి. అందులోనే నీకు పరీక్ష పెట్టబడుతుంది. అది నువ్వు డెవలప్ చేసుకోవాలా, అది నువ్వు అర్థం చేసుకోవాలా. ఇక్కడ అంతే, పాపం అంటే నేను అన్నది కాదు, నన్ను నేను తగ్గించుకొని దేవుని పేరు నేను నేనే. ఏ రోజునైతే మన జీవితాల్లో ఈ కార్యాల గుండా వెళ్తామో, ఇప్పుడు కాలం గిర్రం తిరిగింది. ఒకే ఒక్కడు దొరికాడు, మనకు తెలుసు ఎవరు? హానోకు. ఆది కాండము 5వ అధ్యాయము 24వ వచనం మనం చూసినప్పుడు హానోకు దేవునితో నడిచాడు. భూమి మీద ఉండకుండా దేవుడు అతనిని తీసుకొని వెళ్ళిపోయాను. అంటే మరణము రుచి చూడకుండా భూమి ఒకే ఒక్క ఫలాన్ని దేవునికి ఇవ్వగలిగింది హానోకు.
భూమి నుండి ఒకే ఒక్క ఫలాన్ని దేవుడు తీసుకోగలిగాడు, హానోకుని. ఏడవ వాడైన హానోకు ఒక్కడే భూమి మీద నుంచి దేవునితో వెళ్ళగలిగాడు. అయితే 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 ఈ ఆది కాండము 5వ అధ్యాయము 28వ వచనం మనం చూసినప్పుడు, లెమెకు 122 ఏండ్లు బ్రతికి కుమారుని కని భూమిని యెహోవా శపించినందువలన కలిగిన మన చేతుల కష్టము విషయంలో, మన పని విషయంలో ఇతడు మనకు నెమ్మది కలుగచేయును అని నోవా. అంటే భూమికి నెమ్మదినిచ్చేవాడి పేరే నోవా. నువ్వు అంటారు, నీ వలన భూమికి నెమ్మది దొరుకుతుందా? నువ్వు ఉన్న స్థలంలో ఆ స్థలమునకు నెమ్మది దొరుకుతుందా? నిన్ను బట్టి భూమి దేవునికి కన్నీరు కార్చడం ఆపుతుందా? సంతోషపడిపోయింది భూమి, గంతులు వేసింది భూమి, నాకు నెమ్మదినివ్వడానికి ఒకడు పుట్టాడు అని చెప్పి. ఎందుకు? ఒక్కటి, నేను దేవునికి ఫలాన్ని ఇవ్వగలిగాను. శపించబడిన నేను అయినా కూడా ఈ శాపం నుంచి తిరిగి నన్ను చీకటిలోకి తోయబడినప్పటికీ నేను ఒక ఫలాన్ని, ఒక నీతిమంతుణ్ణి దేవునికి ఇవ్వగలిగాను అని చెప్పి ఒకవేళ భూమి దేవునికి ఏ విధంగా కృతజ్ఞత చెల్లించిందో తెలియదు. అయితే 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 6వ అధ్యాయం ఇందాక నేను చదివాను, భూమి తిరిగి బలాత్కారంతో నింపబడింది. దేవుడు జలప్రలయాన్ని పంపాడు భూమిని మొత్తం కడిగేయడానికి, నాశనము చేసేయడానికి అనుకున్నాడు. కానీ భూమి మీద ఒక్కడు మిగిలిపోయాడు, నోవహు. ఇప్పుడు ఎంతమంది మిగిలినట్లు మనం చూస్తున్నాం భూమి మీద? చూసారా? ఒక్కడు హనోకు వెళ్ళిపోయాడు భూమి నుంచి, భూమి మీద మిగిలిపోయాడు ఒక్కడు నోవహు. అయితే జలములు వచ్చినాయి, అవి వచ్చినాయి, ఇవి వచ్చినాయి. దేవుడు తన యొక్క ఓడలో భద్రపరిచాడు. ఎప్పుడైతే భద్రపరిచేశాడో దేవుడు, ఏం జరిగిందో మనందరికీ తెలుసు. ఆ భద్రతలోకి వెళ్ళిపోయాడు మన యొక్క నోవాహు. తన జీవితంలో మనం చూసినప్పుడు ఆది కాండము 7వ అధ్యాయము 7వ వచనం నుంచి, నోవాహు అతనితో అతని కుమారులు అతని భార్య కోడండ్రు తప్పించుకొనుటకై ఓడలో ప్రవేశించి. అయితే నోవాహుకు ఆజ్ఞాపించినట్లు ప్రతి జంతువు, పక్షులు, ప్రాకేవి సమస్తము వచ్చినాయి. అయితే 7 దినముల తర్వాత అక్కడ దేవుని క్రియ ప్రారంభమైపోయినట్లు మనము చూస్తున్నాము. ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చినాయి. నోవాహు వయసు యొక్క 600 సంవత్సరము 2వ నెల 17వ దినమున మనము ఈ కార్యాలు చూడగలుగుతున్నాం.
ఆలోచించండి, ఒక సమయం వచ్చింది, దేవుడు తిరిగి బయటికి రప్పించాడు. ఆది కాండము 8వ అధ్యాయము, నీళ్లు భూమి అంతటి మీదనున్న తన అరకాలు నిలుపుటకు రెండు పక్షులను పంపిస్తాడు. ఒకటి కాకి, రెండవది పావురం. అయితే పావురం వెనక్కి వెళ్ళిపోయింది, కాకి కలిసిపోయింది ఆ చెత్త చెదారంలో. అయితే మనం చూసినప్పుడు దేవుడు స్పష్టంగా చెప్తాడు, 601వ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు మొత్తం ఇంకిపోయినాయి. అయితే రెండవ నెల 27వ దినమున భూమి ఎండి ఉండెను. అప్పుడు దేవుడు చెబుతున్నాడు, బయటికి రండి. భూమిని సిద్ధపరిచాడు దేవుడు తిరిగి. ఇది నూతన భూమి, నూతన ఆకాశం. ఇలా ఎన్నిసార్లు దేవుడు భూమిని నూతనపరుస్తున్నాడు కదా. ఆయన గుప్పిలి విప్పుతాడు అని చెప్పి సృష్టి జీవకోటి అంతా ఆయన చెప్తున్నాడు. నేను నా ఉగ్రత ఉన్న ఎడల నేను నిత్యము కోపించువాడును కాను, నిత్యము పోరాడువాడును కాను. అలాగు ఉండిన ఎడల జీవకోటి నశించిపోను. ఈ రోజున భూమి కోసం నేర్చుకున్న నీవు నేను భూమి మీద ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి మళ్ళా నింపమని చెప్పాడు. అయితే నోవహు అక్కడ బలిపీఠం కట్టి, ఇక్కడ దేవుడు కాలాలు మార్చినట్లు మనం చూడగలుగుతున్నాం. అయితే దేవుడు అక్కడ బలిపీఠము నోవహు కట్టి, ఎప్పుడైతే దేవుడు ఆ సువాసనను ఆఘ్రాణించాడో, దహన బలి దేవునికి అంగీకారమైందో, ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించాడు. చూసారా? ఇక శపించబడదు భూమి. కారణం ఆల్రెడీ అయిపోయింది. శపించబడిన భూమి ఆ యొక్క ఆదాము ద్వారా. అయితే శపించబడిన భూమిలోంచి కూడా హానోకు దేవుని దగ్గరికి వెళ్ళాడు. అయితే ఆ శపించబడిన భూమికి నెమ్మదినివ్వడానికి దేవుడు నోవాహును వాడుకున్నాడు. ఆ నోవాహు తదనంతరము నోవాహు బలియాగమును బట్టి ఇక భూమిని మరల శపించను. కారణం ఏంటో తెలుసా? నరుల హృదయ ఆలోచన బాల్యము నుండి ఇచ్చారు కనుక భూమికి కాలాలు మార్చాడు. భూమి నిలిచి ఉన్నంత కాలము ఏమంటున్నాడు? వెదకాలము, కోతకాలము, శీతోష్ణ. కాబట్టి ప్రభునందు ప్రియులారా, ఈ యొక్క భూమి మీద ఇష్టమైన మనము శ్రేష్టమైన ఫలములుగా భూమి నుండి మనము దేవునికి అంగీకరింపబడ్డానికి ఆయన తన రక్తమును కార్చి ఆకాశమునకును భూమికి మధ్య వేలాడి ఆయన రక్తము అనగా మొదటి ఆదాము కడపటి ఆదాము, మొదటి హేబెలు కడపటి హేబెలు, ఈ నీతిమంతుడైన హేబెలు రక్తము భూమిని తాకి మళ్ళా శుద్ధి చేయవలసి వచ్చింది. సొదొమ గొమొర్రాల పట్టణాన్ని అగ్నితో కాల్చివేశాడు.
నువ్వు నీ చిన్న భూమి కోసం తగలాడుతున్నావా? ఆ భూమి దేవుని మంచితనంతో నింపగలవా? దేవుని కృపతో నింపగలవా? నీవున్న స్థలము కోసం ప్రార్థన చేయగలవా? నీవు ఉన్న స్థలము దీవెనకరంగా చేయగలవా? నీవు అడుగుపెట్టు ప్రతి స్థలమును నేను దీవిస్తాను, నీవు అడుగుపెట్టు ప్రతి స్థలము నీది అగును అని ఎన్నో వాక్యాలు నేను నేర్పించాను. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఈ భూమి మీదకి మనము ఏమీ తేలేదు, ఏమీ తీసుకొని పోలేదు. ఎప్పుడైతే ఈ భూమి మీద ఉన్నంత కాలము మన దినములు యుద్ధ దినములు. కానీ నీవు నేను ఈ భూమి మట్టిలో చేర్చు, మట్టిలోనే కలిసిపోతాం. శ్రద్ధ కలిగి దేవుని కొరకు సాక్షులుగా ఉందుముగాక. ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, విత్తబడిన వాక్యము అనేక మందికి ఆదరణగా, అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి దీవెనకరంగా యేసు శ్రేష్టమైన నామమున దీవించి సమాధానంతో నింపుతున్నాను తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.